Hello guys, welcome back to our channel. So ఈరోజు ప్రతి ఒక్కరి మైండ్లో వచ్చే మెయిన్ క్వశ్చన్, అసలు లెవైథన్ ఉందా, అసలు ఈ లెవైథన్ అంటే ఏంటి? ఈరోజు ఈ వీడియోలో ఇవన్నీ ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి అయితే మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ లెవైథన్ అనేది ఒక పెద్ద స్నేక్ అని బైబల్లో, ఖురాన్లో ఇంకా చాలా స్క్రిప్చర్స్లో అయితే మెన్షన్ చేస్తుంది. సో ఇది ఇప్పుడు వరకు ఇంకా బతికే ఉందంట ఫ్రెండ్స్. ఇప్పుడు అది మేల్కుందంట. నిజమో కాదో ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ దీనికి ప్రూఫ్స్ వచ్చేసి మనం ఈ మధ్య లేటెస్ట్గా చూస్తున్న ఆర్ ఫిష్ బయటికి రావడం, యాంగ్లర్ ఫిష్ మెక్సికో ఓషన్ దగ్గర బయటికి రావడం, ఇవే దీనికి ప్రూఫ్స్ ఫ్రెండ్స్. సో ఇది రియలో కాదో వీడియోలో తెలుసుకుందాం. Let's get started. So friends, first మనం ఈ ఆర్ ఫిష్ ఇంకా యాంగ్లర్ ఫిష్ ఇంకా కేరళలో చాలా చేపలు బయటికి రావడం, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో తెలుసుకుందాం. సో ఈ ఆర్ ఫిష్ అనేది ఒక టైప్ ఆఫ్ ఫిష్ ఏదైతే ఓషన్ డీప్లో నివసిస్తుంది. కానీ ఇది మనకి బయట సీషోర్లో కనబడడం చాలా రేర్. కానీ మొన్న లేటెస్ట్గా మనకి బయట కనబడింది. అది ఎందుకంటే సముద్రం కింద ఒక సీ క్రియేచర్, సీ మాన్స్టర్ ఉందని చాలామంది సైంటిస్ట్ అంటున్నారు. అదేంటంటే లెవైథన్. సో ఈ క్రియేచర్ మేల్కుంది అని చాలామంది అంటున్నారు. సో ఈ క్రియేచర్ని చూసే ఈ ఆర్ ఫిష్, ఈ యాంగ్లర్ ఫిష్ ఇవన్నీ బయటకు వస్తున్నాయని చాలామంది మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. సో ఇది ఇప్పటి వరకు నిజమో కాదో తెలీదు. సో నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్లో అప్డేట్స్ బట్టి మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనం ఈ లెవైథన్ అంటే ఏంటో, ఈ క్రియేచర్ ఏంటి అసలు తెలుసుకుందాం. సో now ఈ లెవైథన్ అంటే ఇది ఒక లాంగ్ స్నేక్ ఫ్రెండ్స్, చాలా పెద్ద స్నేక్. మన ఇండియా ఇంకా ఆస్ట్రేలియాని కలిపితే ఎంత ఉంటుందో అంత పెద్ద స్నేక్ ఫ్రెండ్స్. ఇదైతే వాటర్ కింద చాలా డీప్లో నివసిస్తుంది. ఇది పైకి రావడం చాలా కష్టం. ఇది ఇప్పుడు 2025లో బయటికి వస్తుందని చాలామంది అంటున్నారు. సో ఇప్పుడు ఈ లెవైథన్ ఎవరు సృష్టించారో తెలుసుకుందాం. సో ఈ కథ 3000 ఇయర్స్ కిందటిది, ఎప్పుడైతే మన లోకాన్ని దేవుడు సృష్టిస్తున్నాడు. ఇది థర్డ్ రోజు. ఆ రోజే ఈ లెవైథన్ అనే క్రియేచర్ని దేవుడు సృష్టించాడంట ఫ్రెండ్స్. ఈ క్రియేచర్ని ఎందుకు సృష్టించాడంటే ఫ్యూచర్లో ఎవరైతే చెడ్డ వాళ్ళు, అధర్మంగా ప్రవర్తించే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని నాశనం చేయడానికి ఈ క్రియేచర్ని అయితే సృష్టించారని చాలామంది చెప్తుంటారు. బైబల్లో కూడా ఇలా దీని గురించి మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇది ఎలా ఉంటుందో నేను డిస్క్రైబ్ చేస్తాను. ఈ ఫిష్ చాలా పొడవుగా, చాలా పెద్దగా ఉంటుంది. అండ్ దీని నోట్లోంచి మంటలు వస్తాయంట ఫ్రెండ్స్. ఇది చాలా డెడ్లీ క్రియేచర్ ఏదైతే సముద్రం కింద నివసిస్తుందో. సో now ఇప్పుడు ఈ లెవైతన్ నిజంగా వస్తే ఏమవుతుంది, ఈ ప్రపంచానికి ఏమవుతుందో తెలుసుకుందాం. సో ఫర్ సపోజ్ నిజంగా ఈ లెవైతన్ అనేది సముద్రం కింద నుంచి పైకి వచ్చి మన భూమి మీదకి వస్తే ఈ లోకంలో ఎవరు ఉండరు ఫ్రెండ్స్. దీని మూమెంట్ వల్లనే పెద్ద పెద్ద భూకంపాలు వస్తాయి. అండ్ ఇది సముద్రం నుంచి బయటకు వస్తున్నప్పుడు పెద్ద పెద్ద సునామీలు వస్తాయి ఫ్రెండ్స్. అండ్ దీనివల్ల ఎన్నో న్యాచురల్ డిజాస్టర్స్ జరుగుతాయి. అండ్ ఈ భూమి మీద ఇది వచ్చిన తర్వాత ఎవ్వరు మిగిలి ఉండరు. సో మీరు అనుకోవచ్చు, దీన్ని డిస్ట్రాయ్ చేయడానికి ఎవరు లేరా? ఉన్నారు ఫ్రెండ్స్. దీన్ని డిస్ట్రాయ్ చేయడానికి సాక్షాత్తు ఆ దేవుడే దిగి వస్తాడంట. అతనే వచ్చి దీన్ని నాశనం చేసి వెళ్తాడంట. సో ఎవరైతే మంచి వాళ్ళు దేవుణ్ణి ప్రే చేస్తారో, మంచిగా ధర్మాన్ని పాటిస్తారో వాళ్ళని ఈ లావిథన్ ఏమీ చేయదంట. ఎవరైతే అధర్మంగా ఉంటారో, చెడ్డ వాళ్ళని మాత్రమే ఇది నాశనం చేస్తుందంట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ లెవైథన్ గురించి మీకు ఇంకా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి ఇలాంటి మరిన్ని క్రేజీ అండ్ మిస్టీరియస్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో కలుస్తా. అంతవరకు బాయ్ బాయ్.